Welcome to Today Mirror. So ఈనాటి సీనియర్ సిటిజన్ ముచ్చట్లో మనం ఒక్కొక్క అంశం గురించి, స్టాక్ మార్కెట్ సంబంధించిన అంశం గురించి మాట్లాడుకుందాము. సో ఈరోజు మనం ఒక టెక్నిక్ ఇండికేటర్ అయిన RSI అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ దాని గురించి తెలుసుకుందాము. అన్ని ఇండికేటర్లో ఈ యొక్క ఇండికేటర్ గురించి తెలుసుకుంటే మన యొక్క షేర్ యొక్క హెచ్చు తగ్గుల గురించి తెలుసుకోవడానికి వీలుంటుంది. సో దాని యొక్క లిమిటేషన్ అండ్ దాని యొక్క వాల్యూ చూద్దాం. జనరల్గా RSI 20 నుంచి 80 ఉంటుంది. ఎప్పుడైతే 30 కన్నా బిలో ఉంటుందో ఓవర్ సోల్డ్ అవుతుంది. ఈ ఇండికేటర్ 30 కన్నా బిలో ఉన్నప్పుడు ఆ షేర్ గురించి మనం పట్టించుకోకూడదు. అండ్ 50 మధ్యలో ఉంటే సైడ్ వేస్ అవుతుంది. అండ్ 50 టు 70 ఉంటే అది సోల్డ్ జోన్లో పాజిటివ్గా ట్రెండ్ ఉంటుంది. అప్పుడు ఎప్పుడైతే ఏదైతే ఇండికేటర్ 50-70 మధ్యలో ఉంటుందో ఆ షేర్ కొనడానికి ప్రయత్నించాలి. అది పాజిటివ్గా ఉంటుంది. ఒక 70 దాటిందంటే ఓవర్ బాట్ అవుతుంది. ఓవర్ బాట్ దాటిన తర్వాత కిందకి రావడానికి వీలుంటుంది. సో ఈ యొక్క ఇండికేటర్ అవగాహనతో మన షేరును కొనకూడదా, కొనచ్చా అనే మనము డిసిషన్ చేసుకోవచ్చు. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎప్పుడైతే ఆ ఇండికేటర్ RSI below 30 ఉంటే ఓవర్ సోల్డ్ అయిపోతుంది. సో దాన్ని కొనకూడదు. అండ్ 50 మధ్యలో వచ్చే సైడ్ వేస్లో ఉంటుంది. 50 నుంచి పైకి వెళ్ళిన కొద్దీ పాజిటివ్ ట్రెండ్ ఉంటుంది. అండ్ 70 వరకు పాజిటివ్ ట్రెండ్, 70 దాటితే ఓవర్ సోల్డ్. సో ఈ విషయాన్ని గుర్తించండి. సో మరొక మంచి ముచ్చటతో మళ్ళీ కలుద్దాం.